సో కల్వకుంట్ల కవిత పన్నెండు తారీఖు ధర్నా చౌక్ దగ్గర దీక్ష చేయబోతా ఉంది.
దేని గురించి?
అసెంబ్లీలో విగ్రహం పెట్టాలంట, జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలంట. congress party దిగొస్తుంది ఏమన్నా?
పూలే త్యాగాల గురించి మాట్లాడేటటువంటిది కుంభకోణాలలో విలీనమైనటువంటి నీలాంటి వాళ్ళు మాట్లాడే అర్హత కూడా లేదు. ఎందుకంటే దయచేసి మీరు ముంగట నడిచి పూలే గారి యొక్క గౌరవాన్ని తగ్గించొద్దు. ఆయన మీద గౌరవం మాకుంది కాబట్టి మీరు ప్రగతి భవన్ మీద పెట్టుకున్నటువంటి దాన్ని ప్రజాభవన్ కాదు పూలే భవన్ చేసినాం మేము. ఈరోజు ఆయన యొక్క పేరుతోటి కొన్ని లక్షల మంది సమస్యలు తీరుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి సూక్తులు కాదు, నీలాంటి పాపపు చేతులు ఏవైతే ఉన్నాయో అవినీతి కుంభకోణాలు, తర్వాత లిక్కర్ కుంభకోణాలు అని చెప్పి తెలంగాణ ఖ్యాతిని తగ్గించినటువంటి నువ్వు, లేకపోతే ఈడికెంచి మంత్రుల్ని తీసుకొని పోయి జంతర్ మంతర్ల చూమంతర్లు డబుల్ యాక్షన్లు చేసినటువంటి మీరు ఈరోజు మాకు సుద్దులు చెప్పేటటువంటి ప్రయత్నాలు దయచేసి చేయకండి. మీరు ముందుకు నడిచి పూలే గారి యొక్క గౌరవాన్ని కించపరచకండి. మీవి పాపపు చేతులు, మీవి అవినీతి చేతులు, మీది అవినీతి కుటుంబము. మీరు వారి సంఘ సంస్కర్తలు అంటే అంత పెద్ద మనుషుల యొక్క పేరు తీసుకునేటటువంటి అర్హత మీకు మీ కుటుంబానికి లేదు.
ఓకే, సో మీరు సికింద్రాబాద్ ఎంపీ నుంచి అప్లికేషన్ ఇచ్చినట్టు గాంధీ భవన్లో టికెట్ వచ్చే అవకాశం ఉందా?
సో ఇగో అప్లికేషన్ అనేటటువంటి నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పడం, ఇక మిగతాది పార్టీ నిర్ణయం. అధిష్టానం ఎట్లా నిర్ణయిస్తే గట్ల ముందుకు పోతాం. లేదు మీరు కొట్లాడాలంటే బ్రహ్మాండంగా కొట్లాడడానికి మేము సిద్ధమని మేము అంటున్నాం.
కానీ చర్చ ఏంటంటే పార్టీ కోసం కష్టపడ్డ వాళ్లకు అసెంబ్లీ ఎలక్షన్లో గెలుపు కోసం క్రియాశీలకంగా పనిచేసిన వాళ్ళ నాయకులకు ఎంపీ టికెట్లు ఇస్తారన్న చర్చ జరుగుతూ ఉంది. అలాంటి అవకాశం ఉంటుందా మీ పార్టీలో?
అంటే మాకు మా అధిష్టానం మీదనైతే నమ్మకం ఉంది. ఇప్పుడు సొంత పిల్లల లెక్క కష్టపడుతున్నటువంటి వాళ్ళని కాపాడుకుంటాం అని చెప్పి మరి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు మా అందరి యొక్క నాయకుడు రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఎందుకంటే కష్టపడ్డటువంటి పిల్లల్ని కాపాడుకోవడమే కాదు, నెక్స్ట్ జనరేషన్ని హండ్రెడ్ పర్సెంట్గా కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది కదా, ఆయన కాపాడుకుంటారనే నమ్మకం కూడా ఉంది. మాకు ఏది బెటర్ అనేటటువంటిది మేమెంత ఆలోచిస్తున్నామో మాకంటే బెటర్గా ఆయన ఆలోచిస్తాడనే నమ్మకం కూడా మాకుంది. కాబట్టి చూద్దాం, వస్తుందనేటటువంటి నమ్మకం అయితే నాకుంది. కాదన్నా అంతకంటే బెటర్గా వాళ్ళు ఏమైనా ఆలోచిస్తారా అనేటటువంటిది కావాలి. కానీ నాకు వస్తుందనే నమ్మకం ఎందుకు?